మిత్రులందరికీ నమస్కారం. యాదొంకీ బారాత్లోకి సాదరంగా స్వాగతం. ఎందుకైనా మంచిది కనురెప్పలు తెరిచే ఉంచాలి. ఎందుకైనా మంచిది కనురెప్పలు తెరిచే ఉంచాలి. ప్రకృతి ఏ అందమైన దృశ్యాన్నో నీ కంటిలో వేసిపోవచ్చు. పోతూ పోతూ ఓ తుంటరి మబ్బు తునక ఇంద్రధనుస్సుని సాక్షాత్కరింపజేయవచ్చు. ఎందుకైనా మంచిది పిడికిలి తెరిచి ఉంచాలి. ఎవరైనా చేతిలో చెయ్యేసి స్నేహహస్తం కలిపేసిపోవచ్చు. నడుస్తూ నడుస్తూ మనిషి అనేవాడు ఓ ఆలింగనం ఇచ్చిపోవచ్చు. ఎందుకైనా మంచిది హృదయం తెరిచే ఉంచాలి. మనసు గల ఏ మనిషో తలుపు తట్టకుండానే పలకరించిపోవచ్చు. కదులుతూ కదులుతూ ఆత్మగలవాడు ప్రేమ సంతకం చేసిపోవచ్చు. కదులుతూ కదులుతూ ఆత్మగలవాడు ప్రేమ సంతకం చేసిపోవచ్చు. ఈ కవిత నా మనిషి లోపల కవితా సంకలనం రాసుకున్నాను. అవును, ఎవరమైనా మనసు ఆంటెన్నెను తెరిచి ఉంచితే మంచిది. కానీ ఇవాళ యాంటెన్నెల కాలం పోయింది. ఇప్పుడంతా చుట్టూరా అలుముకున్న పరుచుకున్న వైఫై. దానికి కూడా మన లోపలి రిసీవర్ సిద్ధంగా ఉండాలి. అప్పుడే దేన్నైనా స్వీకరించేందుకు మనం సిద్ధంగా ఉంటాం. ఓపెన్నెస్ని అందిపుచ్చుకుని ఈ మొత్తం సాంకేతికత సంక్లిష్టతల నేపథ్యంలో నేను నా రొటీన్ కార్యక్రమాల్లో చేరిపోయాను. కాలేజీలో యాక్టివ్గా ఉంటూనే సినిమాల మీద, ముఖ్యంగా తెలంగాణ సినిమాల మీద వ్యాసాలు రాయడం విస్తృతపరిచాను. నమస్తే తెలంగాణ, ఆంధ్రజ్యోతి లాంటి పత్రికల్లో రాస్తూ పోయాను. ఇక నా ఆరోగ్యం కొంచెం మెరుగుపడింది. అయినప్పటికీ ఎప్పటికప్పుడు క్రియాటిన్ లాంటి అనేక పరీక్షలు చేయించుకుంటూనే నెఫ్రాలజిస్టులు కలవడం తప్పలేదు. నా మట్టుకు నాకు గందే శ్రీధర్ హైదరాబాద్ నుంచి ప్రతి బుధవారం కరీంనగర్కు విజిటింగ్కి రావడం ఎంతో ఉపయోగపడింది. లేకుంటే ప్రతిసారి హైదరాబాద్ వెళ్లాల్సిన పని పడేది. డాక్టర్ శ్రీధర్ సివిల్ ఆసుపత్రిలో రోడ్లోని న్యూ శ్రీనివాస మెడికల్స్ ఆవరణలోని క్లినిక్కి వస్తాడు. జిల్లాలోని అనేక మందికి ఆయన సేవలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. ఇక కరీంనగర్లో వైద్య సదుపాయాల పరిస్థితి చూస్తే అప్పటిదాకా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన ఫిజిషియన్స్, సర్జన్స్ అందుబాటులో ఉండేవాళ్ళు. కానీ ఎప్పుడైతే ప్రతిమ, చెల్మెడ ఆనందరావు పేర్లతో రెండు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఏర్పాటయ్యాయో అప్పటి నుండి అత్యున్నత స్థాయి డిఎంలు అందుబాటులోకి వచ్చారు. దాదాపు అన్ని విభాగాల్లో యువ వైద్యులు వచ్చారు. కొంత ఖర్చైనా ఉత్తమ వైద్య సేవలు లభించడంతో ఒక రకంగా కరీంనగర్కి మంచి జరిగింది. అట్లా నేను వారం వారం వైద్య పరీక్షలు, నెలకోసారి డాక్టర్ విజిట్ వెళ్ళడం సాగుతూనే ఉంది. పరిస్థితి మెరుగ్గా ఉండడంతో రాయడం, కార్యక్రమాల నిర్వహణ కొనసాగిస్తూనే వచ్చాను. కాలేజీలో ప్రిన్సిపల్ డాక్టర్ మధుసూదన్ రెడ్డి కూడా యాక్టివ్గా ఉండడంతో అనేక కార్యక్రమాలు చేస్తూ వచ్చాం. అందులో నాకు గుర్తున్నంత వరకు తెలంగాణ సినిమా ఎదగాలని, అది తన స్వీయ గొంతుకతో పలకాలని తపిస్తూ అనేక సూచనలు చేస్తూ వ్యాసాలు రాశాను. అదే సమయంలో కాలేజీలో రెండు వేల పదిహేను ఇరవై ఆరు మే రోజున తెలంగాణ సినిమా దశ దిశ పేర సదస్సు నిర్వహించాం. దానికి అప్పటి మేయర్ రవీందర్ సింగ్ ముఖ్య అతిథిగా హాజరవగా ప్రముఖులు, సినీ ప్రముఖులు హాజరయ్యారు. విద్యార్థుల్లో సినిమా చైతన్యం పెరిగేందుకు దోహదం చేసిన సదస్సు. ఆ తర్వాతి కాలంలో సినిమా తెలంగాణ సినిమా దశ దిశ పేర పూర్తి స్థాయి పుస్తకమే తెచ్చాను. ఇక మా కాలేజీలోనే తెలంగాణ కళ పేరిణి నృత్యం పేర పక్షం రోజుల పాటు వర్క్షాప్ నిర్వహించాం. దానికి మా కొలీగ్ శ్రీమతి ఎలిజబెత్ రాణి పూర్తిగా సహకరించారు. విద్యార్థిని విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. పేరిణి మీద మా అబ్బాయి అన్వేష్ మంచి ఫోటో షూట్ చేశాడు. డాక్యుమెంటరీ కూడా ప్లాన్ చేశాం. కానీ పేరిణి నృత్యంలో ప్రముఖుడైన ఒక కళాకారుడి అభ్యంతరాలు, వాద వివాదాల నడుమ ఆ డాక్యుమెంటరీ ప్రయత్నం నిలిచిపోయింది. నేను అన్వేష్ బాగా నిరుత్సాహపడ్డాం. ఇట్లా పలు కార్యక్రమాల్లో బిజీగా ఉంటూనే అత్యంత మామూలుగా ఉన్నాను. అప్పుడే ప్రముఖ తెలంగాణ సిటీ సినీ కథానాయకుడు టిఎల్ కాంతారావు జయంతి ఉత్సవాన్ని నవంబర్ పదహారు రెండు వేల పదిహేనున సివిఎల్ నరసింహారావు గారు నిర్వహిస్తే హైదరాబాద్ వెళ్ళొచ్చాం. సభ బాగా జరిగింది. సివిఎల్ గారి దీక్ష చాలా గొప్పది. ఇదంతా ఇట్లా జరుగుతూ ఉండగానే మళ్ళీ ఒకసారి అనారోగ్య బాంబు పేలింది. ఒక ఆదివారం రోజున నా పెదవి కింద కట్ అయి ఆ విషయం గమనించిన ఇందిర అదేమిటి అంది. ఏదో షేవింగ్లో కట్ అయి ఉంటుందిలే అని తేలిగ్గా తీసేశాను. అది కాస్త మర్నాటికి ముక్కు పక్కకు చేరింది. ఇందిర కంగారు పడింది. నీకు అన్నీ అనుమానాలే అంటూ బుధవారం డాక్టర్ దగ్గరికి వెళ్దాంలే అన్నాను. అనుకున్నట్టుగానే డాక్టర్ దగ్గరికి వెళ్ళాం. ఏమిటి ఆనంద్ ఎట్లా ఉన్నారు అని ఆయన అడుగుతూ ఉండగానే ఇందిర కట్ అయిన విషయం చెప్పింది. ఆయన అదేమీ వినకుండా సీరియస్గా ఫేస్ మాస్క్ తీయించి మొత్తం ముక్కు పక్క నుంచి ముఖమంతా పరిశీలించారు. ఆనంద్, మీరు వెంటనే హైదరాబాద్ బయలుదేరండి, నేను హాస్పిటల్కి ఫోన్ చేస్తాను, వెంటనే అడ్మిట్ కండి అన్నారు. నాకు ఎటూ పాలుపోలేదు. ఏమైంది సార్ అన్నాను. నేను చెప్తున్నాను కదా, వెంటనే బయలుదేరండి అన్నారు ఆయన. మేము బయటకు వచ్చి అప్పటికి సాయంత్రం ఆరు దాటుతున్నది. అప్పటికప్పుడు వెళ్ళడం ఎట్లా అనుకున్నాం. మెడికల్ షాప్ ముందు కూర్చుని కొంతసేపు తర్జన భర్జన పడ్డాం. ఇందిరకు ఒకటే కంగారు, ఆందోళన. మళ్ళీ లోనికి వెళ్ళి డాక్టర్ని కలిసి రేపు ఉదయం వస్తామన్నాం. అదేమీ నాకు తెలీదు, మీరు రేపు ఉదయం ఐదు గంటలకల్లా అడ్మిట్ కావాలి మరి అన్నారు. ఇంటికి వచ్చి ఏవో కొన్ని సర్దుకుని అర్ధరాత్రి బయలుదేరాం. గ్లోబల్లో అడ్మిట్ అయ్యాను. వెంట వెంటనే రక్త పరీక్షలు అవి చేశారు. అడిగితే బ్లడ్ బాంబే పంపిస్తున్నాం, రిపోర్ట్ రావడానికి రెండు రోజులు పట్టొచ్చు అన్నారు టెక్నీషియన్. కొంతసేపటికి doctor Sridhar, doctor Ramashankar, doctor Raghu అంతా వచ్చేశారు. ఆనంద్, రిపోర్ట్ రావడం ఆలస్యం అవుతుంది, ట్రీట్మెంట్ మొదలు పెడుతున్నాం అన్నారు. అసలు ఇంతకు ఏమైంది సార్ అని అడిగాను. ఏమీ లేదు, సీరియస్ వైరల్ ఇన్ఫెక్షన్ ఉంది, ఐదు రోజుల పాటు ఐదు ఇంజక్షన్లు చేస్తాం, ఒక్కొక్కటి డ్రాప్ బై డ్రాప్ ఏడు గంటలు తీసుకుంటుంది. ఒక్కో ఇంజెక్షన్ ముప్పై ఐదు వేలు ఉంటుంది అన్నారు. డబ్బు సరే, విషయం అంత ప్రమాదకరమా అన్నాను. అవును అన్నారు. రిపోర్ట్ కోసం వేచి చూసే సమయం కూడా లేదు. ట్రీట్మెంట్ మొదలు పెడుతున్నాం అన్నారు శ్రీధర్. నేను బదులిచ్చే లోపలే మీరెట్లా అనుకుంటే అట్లా చేయండి అంది ఇందిర. ఈవీ ఇంజెక్షన్ మొదలైంది. ఐసీయూలో ఉంచారు. టోటల్ కోల్డ్ వాతావరణం. అప్పుడు డాక్టర్ రమాశంకర్ వచ్చి పక్కన కూర్చుని, ఆనంద్ గారు, ఇది మీ ట్రాన్స్ప్లాంట్ కంటే సీరియస్ పరిస్థితి. బయటకేమీ కనిపించదు, కానీ ప్రమాదం. మీరు వెంటనే కరీంనగర్లో శ్రీధర్ని కలవడం మంచిదైంది. ఆయన కూడా వెంటనే స్పందించాడు. ఇప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఐదు ఇంజక్షన్ల తర్వాత మీ ఇమ్యూనిటీ ఎనర్జీ మొత్తం జీరోకి వస్తుంది. కొద్ది రోజులు కదలడం కూడా కష్టమవుతుంది. మీరు మీకు మీరు మీకే కప్ పట్టుకుని టీ కూడా తాగలేరు, షర్ట్ కూడా వేసుకోలేరు. ఆ స్థితిలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రోటీన్ డోస్, సప్లిమెంట్స్ అన్నీ ఇస్తాం, కానీ సమయం పడుతుంది అన్నారు. అప్పటికి కానీ మాకు అసలు పరిస్థితి అర్థం కాలేదు. ట్రాన్స్ప్లాంట్ ఆపరేషన్ అప్పుడు కూడా ఇందిర కళ్ళల్లో నీళ్ళు చూడలేదు. కానీ ఇప్పుడు కళ్ళు ఒత్తుకోవడం గమనించాను. ఏమీ కాదులే ఓయ్ అంటున్నాను నేను. బాంబే రిపోర్ట్ శ్రీధర్ గారు ఊహించినట్టే వచ్చింది. అప్పటికి ట్రీట్మెంట్ మొదలైంది. మూడు రోజుకు మెడిసిన్ ప్రభావం మొదలైంది. నాలో బలహీనత పుంజుకుంది. క్రమంగా సత్తువ కోల్పోసాగాను. మాట బాగానే ఉంది. ఇందిరనే తినిపించడంతో సహా అన్ని పనుల్లో సాయం చేయసాగింది. బాప్రే, హింస అంటే ఇది కదా అనిపించింది. నా పరిస్థితి గమనించి ఇందిర డాక్టర్ శ్రీధర్తో మాట్లాడుతూ, ఇంకా ఎవరైనా సీనియర్ మీ ప్రొఫెసర్స్ని సంప్రదించండి అంది. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, నేను మాట్లాడతాను అన్నారు శ్రీధర్. లేదు లేదు, మిమ్మల్ని నమ్ముకున్నాను, నాకు అట్లా అనిపించింది అంది ఇందిర. మర్నాడు ఉదయమే ఓ సీనియర్ నెఫ్రాలజిస్ట్ ప్రొఫెసర్ని పిలిపించారు. ఆయన చూసి everything is in good lines అని వెళ్ళిపోయారు. ఇన్ని ట్రాన్స్ప్లాంట్స్ చూసాము, మీది పెక్యులియర్ అన్నారు. అవును మరి, ఆనంద్ అంటే మజాకా, పెక్యులియరే మరి అని నేను ఇందిర నవ్వుకున్నాం. డాక్టర్స్ చర్చించుకుని ఏవేవో నిర్ణయాలు తీసుకుంటూనే ఉన్నారు. హైదరాబాద్ ఆసుపత్రిలో ఉండడం ఏదో ఒక రోజు మాత్రమే అనుకున్నాం. వెంట బట్టలు అవి ఏమీ లేవు. హైదరాబాద్లో మంజు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇందిర వాషింగ్ పని ముగించుకొచ్చింది.
ఐదు రోజుల మెడికల్ డోసేజీ అయిపోయాక డాక్టర్స్ అన్ని పరీక్షలు చేసి ఓకే కరీంనగర్ వెళ్ళమన్నారు. కానీ మూడు నెలలు సెలవు పెట్టండి, ఇంట్లోంచి బయటకు పోవద్దు, సాధ్యమైనంత మేర ఎవరిని దగ్గరికి రానివ్వద్దు అన్నారు. క్రమంగా కోలుకుంటారు అని కూడా అన్నారు. దాదాపు స్ట్రెచ్చర్ పైననే బయటకు వచ్చి కారులో కరీంనగర్ చేరుకున్నాం. ఏముందికా, వంద శాతం రెస్ట్, కదలడం కష్టం. ఆ కాలం ఎట్లా గడిచిందో ఇప్పుడు ఊహించుకుంటే భయం వేస్తుంది. న్యూస్ పేపర్ చదవలేను, సొంతంగా స్నానం చేయలేను, నాకు ఇష్టమైన టీ నాకు నేనుగా తాగలేను. అబ్బో, అదంతా పెద్ద నరకం. భరించాం, తప్పదు కదా. మొత్తం మీద ఆ ఇన్ఫెక్షన్ ఎట్లా సోకిందో తెలియదు కానీ సరైన సమయానికి డాక్టర్ శ్రీధర్ గారిని కలవడం, ఆయన వెంటనే స్పందించి రోగ నిర్ధారణ చేయడంతో బయటపడ్డాను. అట్లా పోస్ట్ ట్రాన్స్ప్లాంట్ ఇది ఒక పెద్ద ప్రహసనం లాంటి సందర్భం ఇది. ఆ ఇన్ఫెక్షన్, ఆ ఇన్ఫెక్షన్ జరిగిన ట్రీట్మెంట్, ఆ ట్రీట్మెంట్ పర్యవసానంగా వచ్చిన జీరో ఇమ్యూనిటీ, జీరో ఎనర్జీ, అక్కడి నుంచి మళ్ళీ పుంజుకోవడానికి చాలా సమయం పట్టింది. ఆ మొత్తం కాలం అంతా కూడా నిలదొక్కుకోవడం, నిలబడడం, మళ్ళీ మామూలు మనిషి కావడం అనేది ఎట్లా సాధ్యమైందో ఇవాళకి ఆలోచిస్తే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇదంతా చరిత్ర, ఇదంతా జ్ఞాపకం. ఇవాళ జ్ఞాపకంగా మిగిలిపోయిన ఒక క్రిటికల్ కండిషన్. ఆ జ్ఞాపకాన్ని మీతో పంచుకున్నందుకు, మీరంతా ఓపికగా విన్నందుకు thank you, thank you very much.